ఈ జిల్లా కూడా సిరి సంపదలతో విరిసిల్లిన జిల్లా. ఈ జిల్లాకు రాష్ట్ర నలుమూలల ఎంతో ప్రాతికాన్యత జిల్లా. ఈ జిల్లా కవులను, కళాకారులను పెంచి పోషించిన జిల్లా. సోమనాథుడు, బొమ్మన పోతన ఎన్నో కవులతోటి, ఎన్నో గేయాలతోటి ఈ జిల్లా ప్రాముఖ్యత ఇచ్చిన జిల్లా. అదే కాకుండా రాష్ట్ర నలుమూలల ఆ రోజు గోల్కొండ కోట, భువనగిరి కోట ఎదిరించి నిలబెట్టినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న పుట్టినటువంటి గడ్డ ఈ జనగామ జిల్లా. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం తెలంగాణ రైతాంగ సాధన పోరాటంలో తొలి అమరుడైనటువంటి దొడ్డి కొమరయ్య అన్నటువంటి జిల్లా ఈ జనగామ జిల్లా. అదే కాకుండా ఆ రోజు వెట్టి చాకిరి వద్దు, వెట్టి చాకిరి విముక్తి కావాలని చెప్పి ఆయుధం లేనాడే ఒక చేత రోకలి బండ, ఒక చేత కారం పొడి పట్టుకొని కొట్లాడినటువంటి వీరవనిత పుట్టినటువంటి ఈ జిల్లా జనగామ జిల్లా, చాకలి ఐలమ్మ పుట్టినటువంటి పుణ్యగడ్డ. అదేవిధంగా ఎంతో మంది కవులు, కళాకారులు ఈ ప్రాంతంలో మలిదశ ఉద్యమంలో తొలి అమరుడైనటువంటి శ్రీకాంత్ చారి కూడా జన్మించిన గడ్డ ఈ జనగామ జిల్లా. మరి అలాంటి పుణ్య మూర్తులను, పోరాట పటిమ గల వాళ్ళను, కవులను, కళాకారులను ప్రపంచానికి చాటి చెప్పినటువంటి జిల్లా ఈ జనగామ జిల్లా. ఒగ్గు కళాకారుడు చుక్క సత్తయ్య దూరదర్శన్లో ఎప్పుడు టీవీలలో వచ్చేవాడు. ఈ ప్రాంత వాసుడిగా ఈ ప్రాంతానికి వన్నె తెచ్చి ఒగ్గు కళాకారులను దేశానికి, ప్రపంచానికి చాటినటువంటి ఒగ్గు కళాకారుడు చుక్క సత్తయ్య. అదేవిధంగా ఈ ప్రాంతం గర్వంగా గర్వించదగ్గ పద్మశ్రీ అవార్డు గ్రహీత గడ్డం సమ్మయ్య. మరి ఇలాంటి ముద్దు బిడ్డలను, ఇలాంటి పోరాట పటిమలను, కళాకారులను, కవులను కన్నటువంటి ఈ జనగామ జిల్లా నిజంగా ఈ రోజు 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ వేడుక జరుపుకోవడం నిజంగా నా జన్మ ధన్యంగా, ఈ ప్రాంతంలో రావడం అదృష్టంగా భావిస్తున్నా. అదే విధంగా గత హయాంలో కాంగ్రెస్ పార్టీ కట్టినటువంటి దేవాదుల ప్రాజెక్టు ద్వారా ఎన్నో వేల ఎకరాలకు నీళ్ళిచ్చి ఎన్నో పంటలు పండించినటువంటి దేవాదుల ప్రాజెక్టు కూడా ఈ ప్రాంతంలో జనగామ జిల్లాలో ఉండడం చాలా సంతోషం. అలాంటి చరిత్ర గల జనగామ జిల్లాలో స్వతంత్ర వాళ్ళ వేడుకలు పాల్గొనడం సంతోషంగా, ఎందరో మహనీయుల త్యాగం. 1947 ఆగస్టు 15న భారత రాజ్యాంగ స్వాతంత్రం రావడం కాక ఆ దేశమంతటా కూడా స్వతంత్ర ఆనందోత్సవాలు 78వ వేడుకలు జరుపుకుంటున్నాం. భారత స్వతంత్ర సంగ్రామ ప్రపంచ ప్రసిద్ధిలో ఎంతో విశిష్టమైనటువంటి జాతిపిత మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి, నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎన్నో త్యాగాల పటిమతో ఏర్పడ్డటువంటి ఈ స్వతంత్ర సాధన కోసం తన ప్రాణాలు పణంగా పెట్టి పోరాడిన ఎందరో స్వతంత్ర సమరయోధుల త్యాగ ఫలితం.